Biggboss season nine హౌస్లో కళ్యాణ్ అలానే తనూజకి మధ్య చాలా చాలా పెద్ద గొడవ జరిగింది అని అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఆ కోపంలో కళ్యాణ్ వెళ్ళి గార్డెన్ ఏరియాలో కూర్చొని బాధపడుతూ ఎమోషనల్ అవుతాడు. ఇంకా రోజు రూమ్లో కూర్చొని తనూజ కూడా ఎమోషనల్ అవుతుంది. అయితే ఈ లైవ్ చూడాలంటే నిజంగా చాలా కోపం వస్తుంది. గొడవలు కానీ కరెక్ట్గా ఏదైనా మాట్లాడుకున్నావు కానీ ఫుల్గా కట్ చేసి పడేస్తున్నాడు. వంట చేసుకోవడం, తినడం ఇవి మాత్రమే చూపిస్తున్నాడు అనమాట. అంటే ఓన్లీ పనికిరాని సోదంతా చూపిస్తున్నాడు. పనికి మనకి కంటెంట్ దొరుకుతుంది అనేవన్నీ ఆయన ఉంచుకుంటున్నారనమాట ఎపిసోడ్ కోసము. ఇకపోతే కళ్యాణ్ మళ్ళీ గార్డెన్ ఏరియా నుంచి వచ్చి తనూజ దగ్గర కూర్చొని తనూజని చూస్తూ ఉంటాడు. ఇక తనూజ కోపంగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇకపోతే రీతు వచ్చి, అరే రీ కళ్యాణ్ నువ్వు నన్ను ఎప్పుడు ఏమననన్నావు కదరా అని అంటే, అవును నేను నిన్నేమనను, నిన్ను నీ విషయంలో ఏమనను అని అంటే, మరేంట్రా మొన్న నేను అందంగా లేనన్నాను అన్నావు అంటే, నిజమే కదా చెప్పింది నిజమే కదా ఇమ్ము బ్రో అంటే ఇమ్మాన్యుయల్ అంటాడు, అవును వాడు చెప్పింది నిజమే కదా అంటే, ఇక ఇత ఎవరు రీతు నవ్వుతూ అంటుంది, నీకు తెలుసా ఇమ్ము ఇక్కడ కొంతమంది చాలా బాధలో ఉన్నారు, కనీసం తినను కూడా తినలేదు, చాలా బాధలో ఉన్నారంటే, అదేం లేదు బ్రో అంటే చూశాను నేను అన్నీ చూశాను, రోజు రూమ్లో జరిగిందంతా నేను చూశాను అని ఇక తనూజకి కళ్యాణ్కి జరిగిన ఫైట్ రీతు చూసేస్తుంది అనమాట. సో ఇంకా కిచెన్లో ఉన్న ఎవరు తనూజ ఉంటుంది, నాకు నచ్చని పేరు ఏదైనా ఉందంటే అది కళ్యాణ్ అని చెప్తుందనమాట. ఏం కళ్యాణ్ పేరు ఎందుకు నచ్చదు అని కిచెన్ నుంచి తనూజ అడుగుతుంది. అప్పుడు ఈ కళ్యాణ్ నచ్చడు నాకు, కళ్యాణ్ పేరు నచ్చుతుంది కానీ ఈ కళ్యాణ్ నచ్చడు, వీడు దొంగ కోతి అని అంటుందన్నమాట రీతు. అప్పుడు తనూజ నవ్వుతూ ఉంటే, టీచరు బాగా క్లాస్ ఇచ్చింది అందుకని ఈ కళ్యాణ్ బాగా అలిగి ఉన్నాడు అంటే, నేనేం అనలేదు వాడిని అని తనూజ అంటుందన్నమాట. లేదు లేదు నేను అన్నీ చూశాను, రోజు రూమ్లో టీచర్ వీడికి బాగా క్లాస్ ఇచ్చింది అని చెప్పి రీతు క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటే తనూజ నవ్వుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ కూడా తలదించుకొని సిగ్గుపడతా క్యూట్ స్మైల్ ఇస్తాడే కానీ ఏ మాత్రం కోపం అయితే చూపించడు. నేను వాడిని తిట్టిన దానికంటే నువ్వు ఇప్పుడు దెప్పి పొడిచేదానికే వాడు ఎక్కువగా ఫీల్ అవుతాడు అని ఇక తనూజ అంటుంది. లేదు వీడు ఎంత ఫీల్ అయ్యాడంటే ఎమోషనల్ అయిపోయాడు, నేను చూశాను గార్డెన్ ఏరియాలో కూర్చొని వీడు ఎమోషనల్ అవుతున్నాడు, కనీసం ఫుడ్ కూడా తినలేదు, వీడు కూర కూడా ఇంకొకరికి సాక్రిఫైస్ చేస్తానని రెడీ అయిపోయాడు, ఎప్పుడు పక్కన వాళ్ళ కూరలు వీడు తింటాడు, ఈ రోజేమో వీడి కూర ఇచ్చేస్తాను అన్నాడంటే టీచర్ ఎంతగా తిట్టిందో మరి అంటూ ఇక రీతు తనూజ కిచెన్లో పనిచేస్తూ ఉంటే తనూజ కళ్యాణ్ కోసం ఇద్దరికి కౌంటర్ ఇస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమైతే వీళ్ళిద్దరూ తిట్టుకున్నారని. అయితే కళ్యాణ్ లైవ్లో ఏడుస్తాడు, తనూజ కూడా ఏడుస్తుంది. అంటే ఇంకా ఫ్యామిలీ ఎమోషన్ రాకముందు వీళ్ళిద్దరూ తిట్టుకున్నారు. ఎందుకు తిట్టుకున్నారు, దేనిపైన ఏ టాపిక్ పైన తిట్టుకున్నారు అనేది లైవ్లో మా మనకి సారీ ఎపిసోడ్లో మాత్రమే తెలుస్తుంది. కాకపోతే ఒకరి కోసం ఒకరు ఎమోషనల్ అయిపోయారనమాట ఈరోజు లైవ్లో. దాన్ని రీతు చౌదరి బయటికి తీసుకొని వచ్చింది. కానీ రీతు చౌదరి వాళ్ళ వీళ్ళ బాండింగ్ మాత్రం నిజంగా క్యూట్ అనిపించింది. రీతు కానీ తనూజ కళ్యాణ్ వీళ్ళందరూ మాట్లాడుకోవడం కానీ ఒకరిపైన ఒకరు కౌంటర్ వేసుకోవడం కానీ ఇదంతా కూడా చాలా ఫ్రెండ్లీగా అనిపించింది హౌస్లో. ఇక తనూజ కళ్యాణ్ వెళ్ళి మళ్ళీ గార్డెన్ ఏరియా నుంచి వెళ్ళి పాపం కూర్చుంటాడు తనూజతో మాట్లాడదామని. తనూజ ఎంత సీరియస్గా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట కోపంగాని. పాపం వెళ్ళిపోతున్న తనూజని కళ్యాణ్ అలానే చూస్తూ ఉంటాడు. మరి ఏ విషయం పైన అయింది అనేది ఎపిసోడ్ చూశాక చూద్దాం. మరి మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.